మహాశివుడికి మహత్తరమైన పండుగ మహాశివరాత్రి. హిందువులు అత్యంత శక్తివంతమైన దేవుడిగా భావించే ఆ శివనామ స్మరణలో, శివభక్తిలో భక్తులు ఇరవై నాలుగు గంటలు పరవశించే పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఏటా మాఘబహుళ చతుర్దశి రోజు మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజు వచ్చేది మాస శివరాత్రి. ఆ రోజు కూడా శివారాధన చేసినప్పటికీ మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది, అత్యంత విశిష్టమైనది, పరమ పవిత్రమైనది కూడా. మహాశివరాత్రి పండుగ జరుపుకోవటంలో మూడు ముఖ్యమైన నియమాలు పాటించాలి. శివార్చన, ఉపవాసం, జాగారం. ఈ మూడు శివరాత్రికి చాలా ప్రత్యేకమైనవి. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శివలింగాన్ని షోడశోపచారాలతో పూజించాలి. ఉపవాసం అంటే శివరూపాన్ని ధ్యానిస్తూ శివనామ స్మరణం చేయాలి. శివరాత్రి రోజు సూర్యాస్తమయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు నిద్రపోకుండా మేల్కొని ఉండడాన్ని జాగారం అని పిలుస్తారు. ఈ మూడిటిని పాటిస్తే ఆ శివుని అనుగ్రహం పొందవచ్చునని భక్తుల విశ్వాసం. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు ఉడికినవి, కాల్చినవి కాకుండా పచ్చిపాలు, పండ్లను తీసుకోవచ్చు. ఒకవేళ అనారోగ్యంతో ఉన్నవారు శివాలయంలో పంచిపెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ఉపవాసం ఉన్నప్పుడు ఏం తినకూడదు కదా అని సందేహం రావచ్చు. కానీ ప్రసాదాన్ని పెడుతున్నప్పుడు వద్దు అని మాత్రం అనకూడదు. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే లేవాలి. ఆ రోజు మాత్రం ఆలస్యంగా నిద్రలేస్తే శివ ఆగ్రహానికి గురి అవుతారు. ఉదయం లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శివాలయాన్ని దర్శించుకొని అభిషేకాలు చేయాలి. శివరాత్రి నిశితకాలం ఈ నెల నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఐదవ తేదీ ఉదయం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు నిశితకాలం ఉంటుంది. ఈ సమయంలో అన్ని శివాలయాలలో లింగోద్భవ శివపూజ నిర్వహిస్తూ ఉంటారు. ఈ పూజను మరియు అభిషేకమును అందరూ చూడడానికి తప్పక ప్రయత్నం చేయండి. ఈ రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈ రోజు తెల్లవారు వరకు నిద్రలేవకుండా ఉండకూడదు. రాత్రి ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పూలల్లో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన రోజు మహాశివుడికి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి.
ఈరోజు ఎవరైనా సరే చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివుడు సంతోషించి అలాంటి వారి కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఎందుకంటే మహాశివుడు అభిషేక ప్రియుడు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి నామాన్ని జపిస్తూ శివునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి వారికి శివుని అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లాభం రావటంతో పాటు ఎంతటి పేదవాడైనా సరే ధనవంతులు అయ్యేలా ఆ పరమేశ్వరుడు దీవిస్తాడు. అంతేకాక శివ సాన్నిధ్యం లభిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.